నమస్తే, నేను మీ Ujjwal. Welcome to N Crime Talk. వింజమూరులో వరుస దొంగతనాలతో ప్రజల్లో భయం భయం. వింజమూరు మండలం ఈ మధ్య కాలంలో వరుస దొంగతనాలు జరగడం వలన ప్రజలు భయప్రాంతాలకు గురవుతున్నారు. ఉదయం పూట ఆ ప్రాంతాల్లో సంచరిస్తూ ఎవరూ లేని ఇళ్లను టార్గెట్ చేస్తున్నారని రాత్రి వేళలో దొంగతనం చేయడం పనిగా మారింది బాధితులు ఆరోపిస్తున్నారు. వింజమూరు ఎంఎస్ఆర్ కాలేజ్ సమీపంలో నివాసం ఉంటున్న వెంకటేశ్వర్లు అనే వ్యక్తి ఇంట్లో రాత్రి చోరీ చేసుకున్నట్టు బాధితులు తెలియజేశారు. బాధితులు తెలిపిన వివరాల మేరకు ఆదివారం రాత్రి వైజాగ్ పెళ్లికి వెళ్లి తిరిగి ఈ రోజు తెల్లవారుజామున ఇంటికి వచ్చి చూడగా తలుపులు పగలగొట్టి యజమాని దొంగతనం చేసినట్టు గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇంట్లో ఉన్న కొంత నగదు, 750 గ్రాములు వెండి వస్తువులు, 2 సెల్ ఫోన్లు దొంగతనం జరిగినట్టు తెలియజేశారు. నిత్యం ఇలాంటి దొంగతనాలు వింజమూరులో కోకొల్లలుగా జరుగుతున్నాయని పోలీస్ యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని, దొంగలు పట్టుకోవాలని బాధితులు ప్రాధేయపడుతున్నారు.
నేను ప్రజెంట్ ఆర్మీలో సర్వీస్ చేస్తున్నాను, లీవ్లో వచ్చున్నాము. మేము వచ్చి వింజమూరు గ్రామంలో సబ్ రిజిస్టర్ దగ్గరలో బాలాజీ నగర్లో నివసిస్తున్నాము సార్. మాకు ఆ సండే రోజు పెళ్ళి అనేసి వైజాగ్ వెళ్ళాము. మళ్ళా ఇవాళ మార్నింగ్ 2:30కి వచ్చి చూసే సమయంలో మా ఇంట్లో ఈ మెయిన్ డోర్ బద్దలు కొట్టుంది. ప్లస్ మాకు వచ్చి ఒక 750 గ్రాము వెండి పెట్టున్నాము. వెండి లాస్ అయ్యాము సార్. కొంచెం అమౌంట్ ఒక 10,000 దాకా అమౌంట్ లాస్ అయ్యాము. ప్లస్ మొబైల్స్ ఉన్నాయి, మొబైల్స్ పోయినాము అవి. ఇది వచ్చేసి మా వింజమూరులో వచ్చేసి కంటిన్యూగా ఇప్పుడు కమ్సే కమ్ 5-6 నడుస్తున్నాయి. కానీ ఇంతవరకు ట్రేస్ అవుట్ అవ్వట్లేదు సార్. అధికారులు వచ్చేసి దీన్ని కొద్దిగా మనసు పెట్టి దాన్ని ఎంత తొందరగా క్లియర్ అవుతుందో అంత తొందరగా క్లియర్ చేస్తే మంచిది.
Thank you for watching. Please subscribe.